నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం ఏకాదశి శుభాకాంక్షలు అక్క మీ అందరికీ కూడా ఏకాదశి అనగానే తనివి తీరలేదే అనే పాట బాగా గుర్తొస్తుంటున్నాం ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదు నాకేం గుర్తుకొచ్చింది తెలుసా కాబట్టి కాల్ చేశారు చేసి అవునమ్మా మీరు ఏకాదశికి వీడియోలు చేయట్లేదు ఏంటి అనంగానే స్వామి అనగానే స్వామికి అనుకరించాలండి ఈసారి చెయ్యాలి ఈసారి వచ్చే ఏకాదశికి అని అన్నాను కానీ తొలి ఏకాదశి అని అసలు గుర్తులేదు వర్క్ లో ఉంటాం కదా అసలు గుర్తే లేదు అసలు ఈ రోజు నువ్వు అన్నప్పుడు స్వామివారు మంచి ఏకాదశి నాడు మళ్ళీ ఇచ్చారు ఖచ్చితంగా ఇది ఆ స్వామి అనుగ్రహమే తొలి ఏకాదశితో మళ్ళీ మొదలవుతోంది ఏకాదశిలో మాత్రం వదిలేదే లేదు ప్రతి ఏకాదశికి ఖచ్చితంగా ప్రత్యేకమైన వివరణ ఉంటుంది వీడియోల రూపంలో దేవసైని ఏకాదశిగా మన అందరికీ పరిచయమే ఏకాదశి గుర్తున్నా ఉండకపోయినా తొలి ఏకాదశిని మాత్రం అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటాము ఆ యావత్ మన రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల్లో కూడా యావత్ దేశం కూడా మళ్ళీ మాట్లాడితే మరి ఈ తొలి ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు అలాగే స్విచ్ వర్డ్స్ రూపంలో కూడా వేదిక స్విచ్వర్డ్స్ రూపంలో కూడా చాలా అద్భుతంగా ఏకాదశిని ఎలా చేసుకోవచ్చు మీరు చెప్పటం పరిపాటియే మరి ఈ ఏకాదశి గురించి కూడా మీ ద్వారా విశ్వం విష్ణుర్వ షట్కారు అంటే విశ్వమే విష్ణు రూపం అని అనుకుంటే గనక మీరు చూస్తే ఉత్తరాయణం స్టార్ట్ అయినప్పుడు చాలా వెలుగుతూ అసలు విపరీతమైన ఎండ అవునా ఆరు నెలలు పాపం చాలా ఎండలో భరించారు వీళ్ళకి అసలు కూల్ ఇంకా ఉండాలి అని చెప్పి ఆయన యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ వర్షాకాలం అని చలికాలం అని చెప్పి మనకు వస్తుంది అనమాట పండగలని పండగలు అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అనంటే ఆ స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు కాబట్టి ఇంకా చాలా పవర్ఫుల్ గా ఉంటాయి ఉంటాయి ఏకాదశులని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట ఎందుకు అని అంటే గనక ఆయన నిద్రలో ఉన్నా కూడా ఎప్పటికప్పుడు మన గురించే ఆలోచిస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి కదా కొంచెం క్లీన్ అబ్జర్వేషన్ ఎక్కడైతే నాకు చాలా సంతోషం అనిపించేది ఏంటో తెలుసా అర్జునుడిని స్వామి గుర్తించినప్పుడు ఆయన పడుకుని ఉంటే కాళ్ళ దగ్గర నేనెందుకు దుర్యోధను తల తలవైపు కూర్చుంటే అంటే మనం అందరం కూడా ఆయన పాదాల మీద దృష్టి పెడితే గనక ఆయన కళ్ళు తెరిచినప్పుడు ముందు మననే చూస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి అనేది నాకు అనిపిస్తుంది అయితే ఇక్కడ మనకు అందరికీ తెలిసిన విషయం తప్పకుండా ఉపవాసం ఉండాలి ఆ అలాగే రాత్రి పూట జాగరణ చేస్తే కూడా మంచిది అని చెప్తారనమాట తొలి శివరాత్రి అలాగే మీరు ఏమన్నా అంటే దానం చేయాలన్నా కూడా అలాగే మీరు ఏదైనా మంచి పని స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కూడా ఈ స్పిరిచువల్ గా ఎదగాలి అంటే ఆధ్యాత్మికంగా నేను కొంచెం ముందుకెళ్ళాలి అని అనుకుంటే కూడా ఇది చాలా మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట అంటే మనం ఇక్కడ పూజ చాలా ఎక్కువగా చేసుకోవాలా ఎలా చేసుకోవాలి ఏంటి అని ఆలోచిస్తే గనుక మీకు సన్నజాజులు దొరుకుతున్నాయి చక్కగా కొన్ని సన్నజాజులు తెచ్చుకున్నా కూడా పూర్తిగా విష్ణు సహసనామం మొత్తం చక్కగా పువ్వులు స్వామికి సమర్పించుకుంటూ చదువుకోవచ్చు ఎవరైనా విష్ణు సహసనామం చదవడం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కానివ్వండి చదవాలి అని అనుకున్న వాళ్ళు కానివ్వండి ఈ తొలేకాదశి నాడు కనుక స్టార్ట్ చేస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట అట్లాగే మనము ఎప్పుడైనా సరే విష్ణుమూర్తిని తలుచుకుంటే ముగ్ధ మనోహరమైన రూపమే విష్ణువు అని మనం చెప్పుకోవచ్చు అంటే ఎప్పుడైతే నీ మనసు అందంగా ఉంటుందో ఎవరిని కించపరచకుండా ఎవరిని విమర్శించకుండా విమర్శ ఎప్పుడు కూడా ఆలోచించే విధంగా సద్విమర్శ అయితే మార్చుకునే మార్చుకునే ఉంటుంది అలా కాకుండా పోకింగ్ గుచ్చినట్టుగా మాట్లాడడం చేయడం ఇవన్నీ లేకుండా వీళ్ళని వీళ్ళు అపర సంకర్లా భావించేసుకుని ఉంటారు కాబట్టి అలా ఉండకుండా మంచి మనసు అనేది ఉంటే గనక ఆ ముగ్ధం మనోహరమైన రూపమే నీ మనసులో ఉంటాయి గనక ఆ విష్ణువు తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాడు అనేది గుర్తుపెట్టుకోవాలి మీరు చాలా ప్లెజెంట్ గా ఉంటారండి మీకు అసలు చాలా ఓర్పు అండి అని ఎవరైనా నాకు చెప్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఎందుకండి అని అంటే లేదు లేదు ఇంతసేపు కూర్చుంటారు అలానే కూర్చుంటారు అని అనుకుంటే అలాంటి ఓర్పు ఇచ్చినందుకు స్వామి నాకు చాలా సంతోషంగా ఉంది నన్ను ఇట్లా అనుగ్రహించావు నువ్వని వెంటనే దండం పెట్టుకుంటానే అంటే ఏంటి అని అంటే మనకు అసలు నేను ఎంతసేపు కూర్చున్నా భావన కూడా నాకు రాదు కూర్చుని ఎలా చదువుకుంటూ ఉంటాయి ఏదో ఒకటి కానీ అంతసేపు భగవంతుడు ఆ ఆ ఇది ఇచ్చాడు నాకు అని చెప్పి నేను థ్యాంక్స్ చెప్తాను అంటే ఏంటి అని అంటే మనలో ఏదైనా మంచితనం ఎవరైనా గుర్తించారనుకో వెంటనే థ్యాంక్స్ అని భగవంతుడికి చెప్పడం ఎందుకంటే అలాంటి అలా మనని భగవంతుడు తీర్చిదిద్దాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి సో ఇట్లా మీకు చూసుకుంటే గనక ఆ మనోహరమైన రూపం ఎవరిది మనము అని అనుకుంటే గనక శ్రీరామచంద్రమూర్తిది శ్రీకృష్ణుడిది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ రామం మనోహరం మనోహరం రామం స్విచ్వడా చాలా మళ్ళీ చెప్పండి రామం మనోహరం మనోహరం రామం శ్రీరామచంద్రుడే మనోహరమైన వాడు మనోహరమైనవన్నీ కూడా హౌ బ్యూటిఫుల్ కాబట్టి అలా మరి మనోహరమైనవన్నీ అని అంటే మనలో ఉన్న మంచి గుణాలు మనం ఎంత మంచిగా ఉండాలి అవతల వాళ్ళతో ఎంత ప్లెజెంట్ గా మాట్లాడాలి అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం పని చేస్తున్నారు అని మనం ఇలా నేర్చుకుందాము అనేది మనకి ఎప్పుడు కూడా నిరంతరంగా ఒక విద్యార్థి అనేవాడు మనలో ఉండాలి ఎప్పుడైతే నిరంతర విద్యార్థి ఎప్పుడైతే ఉన్నాడో అవతల వాళ్ళని సద్విమర్శ చేయడం అనేది అలవాటు అవుతుంది ఓకే మనం చాలా నేర్చేసుకున్నాము అని అనుకున్న దానికి కూడా నేను ఎప్పుడు నిరంతరంగా ఏదో ఒకటి చదువుకుంటూనే ఉంటాను నేను ప్రతి దాంట్లోనూ నాకు ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది అది నేను నేర్చుకుంటూ ఉంటాను అని చెప్పి పరమాచార్య గారు కూడా అన్న సందర్భం ఉంటుంది మీరు చూస్తే దత్తాత్రేయ స్వామి వారు కూడా నాకు ఇరవై నాలుగు మంది గురువులు అని చెప్పారు ఫస్ట్ ఇన్యనే ఆయనకి మళ్ళీ మళ్ళీ గురువులు అని చెప్పి చెప్తారు ఆయన అంటే ప్రకృతి నుంచి నువ్వు ఏం నేర్చుకోవాలి ఒక్కొక్క జంతువు నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటున్నప్పుడు ఒక్కొక్క మనిషి దగ్గర నుంచి కూడా మనం ఒక్కొక్కటి నేర్చుకోవాలి అనేది అంటే భగవంతుడే వచ్చి మనకు కూర్చోబెట్టి ఇది ఏబిసిడి ఇది వన్ టూ త్రీ అని నేర్పించాడు ప్రకృతి నుంచి మన నుంచి మనకు ఎదురుండా కనిపిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటాం కాబట్టి తప్పకుండా రామం మనోహరం మనోహరం రామం అనేది తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ వన్ ఆర్ట్ ఎయిట్ టైమ్స్ చదవండి చాలా బాగా కలిసి వస్తుంది అయితే ఏకాదశి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఒప్పుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం చేస్తారు మరి ద్వాదశి నాడు అంటే మరునాడు పారణ తినటం ఎప్పుడు చేయొచ్చు పొద్దున్నే ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల లోపల తినేసేయాలి అయితే ఇక్కడ మీరు ఉప ఉపవాసం చేసినప్పుడు తప్పకుండా పదకొండు దీపాలు అనేది పెట్టుకోండి చాలా బాగా కలిసి వస్తుంది అనమాట అవి పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు లేకపోతే అయినా పెట్టుకుంటామండి మేము అనుకుంటే ప్రమిదలైనా పెట్టుకోవచ్చు అనమాట అయితే ఆ పిండి దీపాలు కూడా మళ్ళీ మర్నాడు మీరు పారణ చేసే లోపలనే అవి ఎక్కడైనా చెట్లలో పెట్టి దండం పెట్టుకొని రండి ఓకే అలాగే ఇప్పుడు చేస్తే గనక త్రిపుష్కర యోగం కూడా ఉంది ఆ ఆ రోజున కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తాము ఏ మంచి పని చేసినా కూడా మంచి టైం లో ఇలాంటి మంచి టైంలో చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తాం మళ్ళీ ఏకాదశి చేస్తాం మళ్ళీ ఏకాదశి చేస్తాం అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట దాని ధర్మాలు కూడా ఖచ్చితంగా తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం మీరు ఇక్కడ పిండి దీపాలు కూడా ఎక్కడైనా మాకు వెళ్ళి ఇచ్చే టైం ఉండదనో లేకపోతే ఆఫీస్కి వెళ్ళిపోవాలని అనుకుంటే గనక అలా ఏమన్నా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయనుకుంటే గనక మీరు ఇక్కడ పిండి దీపాలు చీమలకే కదా మనం పిండే చీమలు తప్పకుండా ఆశ్రయిస్తాయి కాబట్టి మనం ఆ వాటికి ఇచ్చినట్టే అవుతుంది కాబట్టి పిండి దీపాలు పెట్టుకుంటే మంచిది అనమాట అద్భుతంగా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు చక్కగా స్విచ్ వర్డ్ రూపంలో కూడా స్విచ్ వర్డ్ చదువుతూ కూడా చాలా సింపుల్ గా ఉంది చక్కగా అందంగా ఉంది కాబట్టి నిరంతరం దాన్ని అలా చదువుకుంటూ ఉండొచ్చు